బాక్స్ మీద పెట్టారు. ఎన్నిసార్లు చెప్తున్నాడో ప్రభు వాక్యం ద్వారా, వినండ్రా బాబు, వినండ్రా, తోడుకు రావద్దురా బాబు, తోడుకు రావద్దమ్మా, తోడుకు రావద్దమ్మా, తోడుకొస్తే మీకు ఆశీర్వాదం ఉండదని ఆయన చెబుతుంటే, అబ్బే మనం ఎక్కడంటాము, మనం ఎక్కడంటాము, మనం ఎక్కడంటాం బన్నీ బాబు గారు, మనం ఎక్కడంటామండే? మన బాగా అలవాటు అయిపోయిన పద్ధతి కదా ఇది. మరి ఏ రీతిగా పట్టుకెళ్ళాలి దేవుని సన్నిధికి? ఏ రీతిగా ఈ రైస్ని తీసుకెళ్ళాలి?
ప్రతిరోజు వంట చేస్తున్నప్పుడు తీయాలండి.
ప్రతిరోజు రోజుకి 2 పూటలు, అంటే వారానికి 7 రోజులు 14 పూటలు.
14 గుప్పిళ్ళండి.
ఆ ప్రతి పూట నువ్వు రైస్ వంటని తీసుకున్నా ఆ రైస్ లో నుంచి, ఆ బియ్యంలో నుంచి ఈ పిడికుడు, నీ పిడికుడు ఎంతదంతా దోశలు తీయాల్సిన పని లేదండి. ఒక పిడికిడు తీసి ఒక బాక్సులో వేయాలి. మరి సాయంకాలం పిడికుడు తీసి నువ్వు వండటానికి తీసిన దాంట్లోంచి, పెట్లోంచి కాదు, జాగ్రత్తగా ఆలకించాలా. ఇచ్చే విషయంలో కూడా తేడా ఉన్న దాని ద్వారా మనకేమీ ఉచ్చిపడదు, ఆశీర్వాదం రాదండి. ఈ పునరుత్థాన దినమందు మన దీవెనలు పొందుకోలేం. ఏది బై మిస్టేక్ ఉన్న దీవెనలు పొందుకోలేం. ఇది గమనించక వెళ్ళిపోయాం కదా, కానుక ఇచ్చేసాం కదా, ప్రత్యేక కానుక ఇచ్చేసాం కదా, దశమ భాగం ఇచ్చేసాం కదా, ప్రధాన కూలి పని ఇచ్చేసాం కదా, ఆ బియ్యం రైస్ పట్టుకెళ్ళిపోయాం, పిడికిలు పట్టుకెళ్ళిపోయాం కదా. మరి చెప్పడం పైగా పిడికిలు అంటాం కానీ చెయ్యం. 2 పూటలు కూడా నీ ఇంట్లో 2 దోవలు ఉడుకుతున్నాయో, తవుడే ఉడుకుతున్నాయో, I mean KG మన భాషలో ఇప్పుడు లేటెస్ట్గా కేజీ ఉడుకుతున్నాయో, 2 కేజీలు ఉడుకుతున్నాయో, ఆ వండటానికి తీసిన ఒక బౌల్లోకి తీసిన ఆ రైస్లో నుంచి ఒక పిడికుడు తీసి పక్కన పెట్టాలి. ఇలా ప్రతి పూట చేయాలి. ఇది శ్రేష్టమైన అర్పణ. ఇవి తీసుకుని ఎక్కడికి రావాలి అంటే, ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధికి. దీనితో పాటు నువ్వు సమర్పించుకున్న కానుక ఏదైతే ఉందో అది 1 రూపాయో, రూపాయో, కోటి రూపాయలో, 10,000, లక్షో, నువ్వెంతైతే సమర్పించుకున్నావో ఆ కానుక చేత పట్టుకుని ప్రభు సన్నిధిని కనపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనీసం కానుక ఇచ్చేది కూడా మనకు సమర్పణ ఉండదు. దౌర్భాగ్యులు అంటే మనమే, క్రైస్తవ బిడ్డలమే.